కన్నీటి ధార. నాకు కొంచెం నిద్రపోవాలనుంది. శరీరాన్ని భూమికి సమాంతరంగా చాపలా పరిచి దేహంలోని దమల్లు నిండా గాలి నింపుకుని కొంచెం విశ్రమించాలని ఉంది. నాకు కొంచెం నిద్రపోవాలనుంది. శరీరాన్ని భూమికి సమాంతరంగా చాపలా పరిచి దేహంలోని దమనుల నిండా గాలి నింపుకుని కొంచెం విశ్రమించాలని ఉంది. పగలు రేయి పరుగు పరుగున పాకులాడి కావలసిందేదో దొరకనితనంతో చేష్టలుడిగిన శరీరాన్ని మూసిన కనురెప్పల సాక్షిగా చీకటి దారాలతో బంధించాలని ఉంది. పగలు రేయి పరుగు పరుగున పాకులాడి కావలసిందేదో దొరకనితనంతో చేష్టలుడిగిన శరీరాన్ని మూసిన కనురెప్పల సాక్షిగా చీకటి దారాలతో బంధించాలని ఉంది. ఎండో వానో, ఉక్కపోతో ఉన్మాదమో, తెలియందేదో తెల్లగోలు కావాలనో, గానుగలా తెగ తిరిగి వేడెక్కిన తలకు ఊదు పోగేసో, అరికాళ్లకు ఆముదం రాసో నాకు కొంచెం చల్లబడాలనుంది. అలసట ముడివిప్పి కొంచెం తెరిపినబడాలనుంది. దేహానిదేముంది, కన్నంటుకుంటే చాలు అలసటేమిటి, అన్నీ మంచు ముక్కల్లా కరిగిపోతాయి, దూది పింజల్లా ఎగిరిపోతాయి. దేహానిదేముంది, కన్నంటుకుంటే చాలు అలసటేమిటి, అన్నీ మంచు ముక్కల్లా కరిగిపోతాయి, దూది పింజల్లా ఎగిరిపోతాయి. కానీ మనసే అన్ని నదుల్ని తనలో ఇమిడ్చుకున్న సముద్రంలా అల్లకల్లోలంగా ఉంది. కానీ మనసే అన్ని నదుల్ని తనలో ఇముడ్చుకున్న సముద్రంలా అల్లకల్లోలంగా ఉంది. కవ్వమేదో చిలుకుతున్నట్టు రాత్రి పగలు నిద్ర మెలకువ అన్ని స్థితుల్లో ఛిద్రం ఛిద్రమవుతున్నది. తుఫానులా కన్నీటి ధార కురిసి ఎక్కిళ్ళు నిలిస్తేనే మనసు స్వచ్ఛమవుతుంది. నేను స్పష్టమవుతాను, నేను స్పష్టమవుతాను.